డాక్టర్ మాలకొండారెడ్డి గారు మాట్లాడారు. అత్యంత సంక్షిప్తంగా మా బిఎన్ రెడ్డి గారు మాట్లాడారు. అయితే తేడా ఏమిటంటే, ఎంఎస్ అంటాను నేను ఎప్పుడు, మల్లెమాల సుందరరామిరెడ్డి గారు మన మాలకొండారెడ్డి గారు కౌమార దశ నుంచి సహచరులు. ఇద్దరికీ కూడా ఆయన నేతాజీ, తర్వాత ఇంకొకటి కావ్యం నేతాజీ అనే కావ్యాలు రాసింది విద్యార్థి దశలో. ఎవరు వీరు? మాలకొండారెడ్డి గారు. ఒక గ్రంథం ఆయన చదువుకున్నప్పుడే అది పాఠ్యగ్రంథంగా నిర్ణయింపబడింది. అంతటి ప్రతిభావంతుడు మాలకొండ. ఇవి ప్రధానంగా స్వరనీరాజనం అని పెట్టారు వైకే నాగేశ్వరరావు దీనికి. అంటే ఆయన రచించిన పాటలకు సంబంధించిందే నిజానికి. కానీ మనకు ముందు ఒక కీర్తిశేషులైన ఒక కవి, ప్రముఖ కవి, సినీ రంగానికి సంబంధించిన విశేషాలు చెప్పే ముందు జీవిత రంగంలోని విశేషాలు కూడా చెప్పాలి అనే దృష్టితో మాలకొండారెడ్డి గారు మొత్తం వెళ్ళిపోయాడు అక్కడికి. ఫ్లాష్ బ్యాక్. ఎంఎస్ గురించి నాకు తెలిసినంత వరకు ఏమిటంటే, స్వాభిమానం సభ్య లక్షణం ఒక మూడు పంక్తుల్లో అన్నాను. స్వాభిమానం సభ్య లక్షణం, దురభిమానం ధూర్త లక్షణం, నిరభిమానం అభిమానం లేకపోవడం, నిరభిమానం నిర్వీర్య లక్షణం అన్నాను. ఈ మూడింటిలో మొదటి కోవకు చెందినవాడు మల్లెమాల. స్వాభిమానం ఆయన. ఏంది, ఎందుకదే బాగాలేదా, ఎందుకు బాగాలేదు చెప్పవా పో అనేవాడు. పక్కిల్లే ఇద్దరు ఇరుగు పొరుగు. అతనిలో అది ఉండేది. అంటే రుజువాక్కు ఆయనది, దాపరికం లేకుండా మాట్లాడేవాడు. తర్వాత ఆయన తీసిన సినిమాల గురించి తర్వాత వారు కూడా ప్రసంగిస్తారు.
ఆయన కొన్ని బాగా రాశాడు, కొన్ని తన వల్ల కాదని తెలుసుకొని ఇతరుల చేత రాయించాడు కొన్ని పాటలు. అలాగే సంభాషణలు రాయించాడు ఇతరులతో, తాను రాశాడు. ఆయన చిత్రాల్లో శ్రీకృష్ణ విజయం చిత్రానికి రెండు పాటలు రాయించాడు. ఒకటి జోహారు శిఖిపించమౌళి. ఆయన పద్యాల్లో సమాస ఘటన ఉండేది, పద్యాలు సమాస ఘటన ఉండేది. కొన్నిసార్లు శ్రీనాథుడిలాగా రాసేవాడు, కొన్నిసార్లు మహిత వినయశీల మల్లెమాల, ఇది విశ్వదాభిరామ వినురవేమ, ఆ కొలతకు సంబంధించింది. అంత సరళంగా రాసేవాడు కొన్నిసార్లు. నా చేత రాయించాడు. ఆయన ప్రత్యేకత ఏమిటంటే ఏదన్నా అనుకుంటే సాధిస్తాడు. ఏదో విలక్షణంగా ఉండాలి మిగతా వాళ్ళకంటే అని దానిలో దాన్ని అభినయించడానికి ఆ గీతాన్ని హేమమాలిని తీసుకొచ్చాడు అక్కడ. ఆవిడ కలలరాణిగా పేరొందింది, డ్రీమ్ గర్ల్. అలాంటి ఎలా తీసుకొచ్చారండి అంటే, ఆవిడ, నేను ఈయనను కాదు అడిగింది, ఆవిడనే అడిగాను ఒకసారి. అనిపించేంత చాలా గొప్ప కావ్యం. ఇందులో విశేషం ఏమిటంటే కేవలం అనువాదం కాదు, ఇది అనుసృజనం. అనుసృజనం వర్ణనలు వాల్మీకిలో లేని వాల్మీకి రామాయణంలో లేని వర్ణనలు ఇందులో చేర్చాడు. అది విశేషం. కథంతా వాల్మీకిని అనుసరించాడు. ఆయన గొప్ప ఆత్మతృప్తి రాముని పరంగా. బాల రామాయణం కూడా తీసి చాలా మంచి పేరు వచ్చింది. అందులోనే ఎన్టీఆర్ మనవణ్ణి పరిచయం చేశాడు, ఏది రాముడుగా బాలరామాయణంలో. నేను అన్నదే కదా జూనియర్ ఎన్టీఆర్ని. చాలా విశేషాలు ఉన్నాయి. నేను ఇంతటితో ఆపి తర్వాతి వారికి అవకాశం ఇస్తాను. నేను ఎంఎస్ నేను ఎప్పుడు మాట్లాడుకునేది అప్పుడప్పుడు పక్క ఇల్లే, పక్కిళ్ళైనా వెనకట్లాగా ఇంటికి పోయి కూర్చొని మాట్లాడడం అంత ఉండదు. ఫోన్ ఒకటి ఉంది కదా మధ్యలో.
కాబట్టి ఆయన రచన ఏమన్నా వస్తే చెప్పి, ఎంఎస్ దీన్ని చాలా బాగా రాశావు, ఇంకా మీరన్న తర్వాత ఏముంది, కోటి రూపాయలు అందినట్టు. తర్వాత నా రచన కూడా ఏదన్నా వస్తే, ఏమిటి నీ అంత తెలియకుండా ఉంది, ఎంత బాగా రాస్తావు అన్నాడు ఆయన. సరే చాలు. ఆయన చివరి రోజుల్లో కూడా, అంటే పడక పట్టక ముందు ఆయన కొన్ని వ్యాసాలు రాశాడు. ఆయన ఆంధ్రప్రభలో వచ్చింది. ఎలా ఉందంటే నిత్య జాగృతుడైన మనిషి అన్నీ చూసిన వాడుగా రాశాడు ఆయన. ఎప్పుడు రాస్తావు ఏమిటంటే, ఏదో వస్తుంది అక్కడ శబ్దాలయకు వెళతాను నేను, ఏది వస్తే అది రాస్తాను, అది పంపుతాను అన్నాడు. కాబట్టి ఆయన ఆశుకవి కాదు కానీ శీఘ్రకవి. ఆశువు అంటేనే శీఘ్రం, ఆశువు శీఘ్రం. ఆ దృష్టిలో సహజ కవి అంటే ఎక్కడా విద్య నేర్చుకున్నది కాదు, సాహిత్యం నేర్చుకోలేదు, కావ్యాలు చదవలేదు, విన్నది శృతం. శృత విషయాలే పాండిత్యంగా మారిపోయి అంతటి రచనలు చేయించాయి. ఇటు ఒక కవిగా, ప్రత్యేకించి పద్య కవిగా, ఇటు సినీ గీత రచయితగా, సంభాషణ రచయితగా, నిర్మాతగా ఆయన ఒక ప్రత్యేకమైన స్థానాన్ని నిలుపుకొని ఆయన మమ్మల్ని విడిచి వెళ్ళిపోయాడు. అలాంటి ఆత్మీయుడికి నా అక్షరాంజలి సమర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను.